అవును సార్.
నా పేరు గురునాథం, హెడ్ క్లర్క్ ని.
Very glad to meet you sir.
చూడు బాబు, నువ్వు చేయవలసిన పనులన్నీ బాస్ టైప్ చేసి నాకు ఇచ్చాడు. ఒక్కొక్కటే చదువుతాను, జాగ్రత్తగా విను. నెంబర్ 1, అరగంట ముందే ఆఫీస్కి రావాలి.
అంటే 9:30కి ఆఫీస్లో ఉండాలి.
నెంబర్ 2, ఆఫీసులో ఉన్న టేబుల్స్ కుర్చీలు క్లీన్ చేయాలి. నెంబర్ 3, కుండతో నీళ్లు తీసుకొచ్చి పెట్టాలి.
మన బాస్ బోరింగ్ వాటర్ తాగరు, గుర్తుంచుకో.
నెంబర్ 4, ఆఫీసులో ఉన్న చెత్తంతా క్లీన్ చేసి బయటపడేయాలి.
నెంబర్ 5, బాత్రూంలో కలరా ఉండలో అవి వేయాలి.
కరెక్ట్. ఆల్రెడీ పేపర్ లీక్ అయిపోయింది అనమాట.
నా బొంద సార్. నేనెవరిని సార్? గ్రాడ్యుయేట్ని. నా డ్యూటీ ఏమిటి? క్లర్క్ కమ్ టైపిస్ట్. అంటే రాత పని, మోత పని, I mean typing చేయడం. ఆ పనులు చెప్పాలి గాని
అంటే నిత్యావసర పనులు చేయనంటావు?
చేయను సార్.
సరే, ఈ విషయం బాస్తో చెప్పాల్సిన డ్యూటీ నాది. ఆ తర్వాత ఆయన ఉంచుతాడో ఊసి చేస్తాడో ఆయన ఇష్టం.
మూడొంతులు ఊస్టింగే ఖాయం.
బాగా చెప్పావమ్మా. నీకు జాయినింగ్ రోజే చెప్పాను, నేను చెప్పిందే పని, నువ్వు చేసేది చేస్తానన్నది పని కాదని. అండర్స్టాండ్? గురునాథం చెప్పిన పనులన్నీ చేయడానికి నీకు అభ్యంతరం అయితే you can go out. వేరే ఉద్యోగం ఎత్తుక్కోవచ్చు. బాగా ఆలోచించుకో. నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను. గురునాథం, కమాన్.
అయిపోయాడు.
అమ్మో,
రాత్రి నువ్వు కల్లోకొచ్చావు గురు. కల్లో కూడా నీ ప్యాంటు చిరిగే ఉంది. నేను కెవ్వు నరిచానట.
రైలు పెట్టిలాగా ఇన్ని బలాలున్నాయంట్రా దేవుడా. చేతులు పడిపోతున్నాయి. ఏమండి, మన బాస్కి ఏమన్నా స్క్రూ లూజ్ ఉందా?
ఐడియా లేదు, అడిగి చెప్తా.
అయ్యయ్యో, మీరు భలేవాళ్లే. మీరే విషయం చెప్పి ఆయన కోపం వచ్చి మొత్తం ఆఫీస్ అంతా కడిగి ముగ్గులు పెట్టమంటాడు.
అందుకే హాయిగా మనిద్దరం పెళ్లి చేసుకుందాం. నీకు ఈ చాకరీ తప్పుతుంది.
ఏమండి హాస్యాలు ఆడుతున్నారా? నా పెళ్లి గురించి మీకు అనవసరం.
అంతేనంటావా?
అంతే.
సరే.
ఇదేంటిది, సరాసరి బాత్రూంలోకి వెళ్ళింది? కొంపదీసి దీన్ని పెళ్లి చేసుకోవడం కూడా నా డ్యూటీ అని అంటాడా? ఇదేం ఆఫీసురా బాబోయ్.
నమస్కారం అమ్మా.
రండి రండి. ఏమండి, మా అబ్బాయికి ఏమైనా సంబంధం తీసుకొచ్చారా?
అమ్మా, మొన్న లక్షణంగా చదువుకుని చక్కగా ఉద్యోగం చేస్తున్న సంబంధం తెస్తే అమ్మాయి ఇంటి పట్టును ఉండి మొగుణ్ణి పిల్లల్ని చూసుకునే పిల్ల కావాలన్నారు తమరు.
అవును, ఇప్పుడు ఏదైనా మంచి సంబంధం ఇంటి పట్టు నుండే పిల్లుందా?
లేకేమమ్మా, చదువుకోలేదు గాని బుద్ధిమంతురాలు. ఇంటడు చాకిరి ఒక్క చేతి మీద చేయగలదు.
ఆహా.
కీర్తనలు అవి కూడా పాడుతుంది బాగానే. కాకపోతే వాళ్ళు బాగా పేదవాళ్ళు, కట్నం పెద్దగా ఇచ్చుకోలేరు.
కట్నాందే ఉందండి, పిల్ల బుద్ధిమంతురాలుగా ఉండాలి. సాయంత్రం మా వాడితో ఓ మాట చెప్పి.
సరేలే, దేశంలో కుర్రాళ్ళంతా చదువుకున్న ఉద్యోగాలు చేసే అమ్మాయిలు కావాలని ఎగబడుతుంటే దీనికి చదువు సంధ్యలేని పాత చింతకాయ పచ్చడి కావాలట.
పాత చింతకాయ పచ్చడి అని మరీ అంత తేలిగ్గా తీసిపారేయకండి, దాని విలువ దానికి ఉంటుంది.
ఆ విషయం నాతో చెప్పకాయ పంతులు. కావాలంటే మొన్న బ్యాంక్ ఆఫీసర్ సంబంధం మాట్లాడేవే, అది మాట్లాడు, మా వాడితో నేను ఒప్పిస్తాను
ఒప్పిస్తారు ఒప్పిస్తారు, మీరెన్నో ఒప్పించినా వాడు నా మాటే వింటాడు.
అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నాన్న నా పెళ్లి విషయం మాత్రం నీ ఇష్టం అని అంటాడు.
కాదు కాదండి, కాదని చెప్తున్నాను కదా.
అవును అవును అవునంటుంటే
అయ్యా అమ్మా, ముందు మీరు ఉభయులు మీకు ఎలాంటి కోడలు కావాలన్న విషయంలో ఒక ఏకాభిప్రాయానికి వస్తే దానికి ఆ రాంబాబు గారు సంతోషంగా అంగీకరిస్తారని నా నమ్మకం.
ఇదిగో పంతులు గారు, పెళ్ళనేది స్వవిషయం. నాకెలాంటి పెళ్ళాం కావాలో నిర్ణయించుకోవాల్సింది నేను. నాకు నచ్చిన పిల్ల దొరికినప్పుడు నేనే పెళ్లి చేసుకుంటాను. అంతేగాని నేను చిన్న కుర్రాన్ని అనుకుని నా గురించి మిగతా వాళ్ళు వాగ్దానాలు చేస్తే నాకేం సంబంధం లేదు. తర్వాత మీ ఇష్టం. ఏంటి గురునాథం గారు ఇంత త్వరగా ఆఫీస్కి వచ్చేసారు, ఏంటి విశేషం?
ఏం లేదయ్యా, ఇంట్లో వాటర్ రాలేదు, ఆఫీసులో స్నానం చేద్దామని వచ్చాను.
ఓహో,
ఇదిగో ఈ లోపు నువ్వు లోపలికి వెళ్ళి బాస్ని మేనేజ్ చేయి. ఇలాగే నన్ను చూశాడంటే నా ఫైల్ క్లోజ్ చేస్తాడు. ప్లీజ్.
ఏం పర్లేదు, మీరు వెళ్ళండి.
అలాగే.
Good morning sir.
ఏమయ్యా, పని వేళలో గుడ్ మార్నింగ్ అంటే పనులు?
నో సార్, టేబుల్స్ అన్ని ఆల్రెడీ క్లీన్ సార్. కుండతో water supplied sir.
<laughs> Very good, అలా ఉండాలయ్యా.
ఎక్కడికి వెళ్ళిపోతారు సార్? ఏం కావాలి సార్?
అది నా సొంత పనయ్యా, తప్పుకో.
అది కాదు సార్, ఏ పనైనా పర్లేదు సార్, నాకు చెప్పండి సార్, నేను చేసి పెడతాను.
అబ్బా, అది నా పర్సనల్ కార్యక్రమం, టాయిలెట్కి వెళ్ళాలి, తప్పుకో.
ఓహో,
ఏమైందయ్యా మళ్ళీ?
కొంప మునిగిపోతుంది సార్. ఒక్క నిమిషం ఆగండి సార్, నా కోసం సార్, ప్లీజ్ సార్.
అబ్బా, ఏమిటయ్యా నీ కంగారు? నాకు అర్థమైపోయింది. అంటే ఈ రోజు నువ్వు టాయిలెట్ లో కలరా ఉండలు వేయలేదన్నమాట.
చచ్చా, అది కాదు సార్, ఆ పని ఎప్పుడో చేశాను. అసలు జరిగింది ఏమిటంటే,
ఆగు, నాతో అబద్ధం ఆడకు. నువ్వు ఈ రోజు రెండు తప్పులు చేశావు. ఒకటి, చెప్పిన డ్యూటీ చేయకపోవటం. రెండోది, చేశాను అబద్ధం ఆడటం. కనుక ఈ రెండు తప్పులకు నీకు శిక్ష ఏమిటో తెలుసా? ఇదేమిటి?
Telephone directory
దీన్ని రెండు కాపీలు టైప్ చేసి పట్రా.
సార్. టెలిఫోన్ డైరెక్టరీని 2 కాపీలు టైప్ చేయాలా?
ఎస్, నేను 3 అంకెలు చెప్పేలాగా నువ్వు వెళ్ళాలి, లేకపోతే నాకు కోపం వస్తుంది. కోపం వస్తే
దీన్ని మొత్తం సొంతంగా రాసుకుని మరీ టైప్ చేసుకుని రావాలి సార్.
that's all.
అర్థమైంది సార్.
ఇదిగో ఏమంటాడు గురు నా గురించి?
మీ స్నానం నా కొంప ముంచిందండి.
ఏమైంది?
అర్జెంటుగా బాత్రూమ్ అని బయలుదేరితే మేనేజ్ చేద్దాం కదా ట్రై చేస్తే అపార్థం చేసుకుని ఈ టెలిఫోన్ డైరెక్టరీని 2 కాపీలు పైగా అర్జెంట్ అట.
ఇంకా ఆలస్యం మొదలుపెట్టు.
తెలుసులేండి.
అయ్యో, కాముడేంటి కావేరీ ఎక్స్ప్రెస్ లో వస్తుంది? ఇదిగో రాంబాబు, రాంబాబు, మా ఆవిడ వస్తుందయ్యా, కనపడితే కాల్చుకు తింటుంది. ఇవాళ నేను ఆఫీసులో లేను, క్యాంప్కి వెళ్ళని చెప్పవా, మా ఆవిడకి నీ పుణ్యం ఉంటుంది. అయ్య బాబోయ్, అయ్యో
ఏమండి, గురునాథం గారు లేరా? నేను ఆయన భార్యని. అష్టలక్ష్మి గుడికి వెళ్ళి అష్టోత్తరం చేయించుకుని వచ్చేసరికి ఆయన ఆఫీస్కి వచ్చేసారండి. ఆయన ఆశీస్సులు తీసుకోవాలి. ఎక్కడికి వెళ్ళారు?
చాలా గొప్ప పని చేశావమ్మా, పతిభక్తికి పరాకాష్ట. మీ ఆయన క్యాంపుకి వెళ్ళారు కదా. ఏం పర్లేదు, క్యాంపుకు దావ నేను చెప్తాను. ఇక్కడి నుంచి ఇలా నేరుగా వెళ్ళండి, వెళితే మెట్లు వస్తాయి. ఆ మెట్లెక్కితే పైకి వెళ్తారు, మళ్ళీ మెట్లు వస్తాయి, కిందకు వచ్చేస్తారు. నేరుగా మళ్ళీ ఇటే రండి, ఈ బెంచ్ కిందే ఉంటారు.
ఏమండి, మీరు ఇక్కడున్నారా? అక్షంతలు వేసి ఆశీర్వదించండి.
కాముడు, ఇది ఇల్లు కాదు ఆఫీసు. ఆశీర్వాదం కోసం సరాసరి ఆఫీసుకు వస్తావా? తొందర కానీ మళ్ళీ బాస్ వస్తాడు. దీర్ఘ సుమంగళి భవ.
ఏమయ్యా, టైపింగ్ ఎంత పూర్తయిందా? కాపీలేవి?
సార్, ఈ పుస్తకం ప్రింటింగ్ చేయడానికే 10 రోజులు పడుతుంది సార్. మీరు చెప్పి 10 నిమిషాలు కాలేదు, అప్పుడే అయ్యిందా అని అడుగుతున్నారు. ఇంతకన్నా టేబుల్ తొడవటమే బెటర్ సార్.
సర్లే, అది వేరే చెప్పాలా? ఏమిటాయి గురునాథం ఈ పొజిషన్లో ఉన్నావు? నిరాహార దీక్ష?
కాదు సార్, భార్య పెట్టే బాధలు పడలేక ఈవిడ గురునాథం గారి భార్య భర్త ఆశీర్వచనం కోసం వచ్చింది.
ఆహా, ఎంత చక్కటి సన్నివేశం. గురునాథం బయటిరా రా. నీ అదృష్టాన్ని మెచ్చుకోవాలయ్యా. చూడవయ్యా, కళ్ళు పెద్దవి చేసుకుని చూడవయ్యా, ఎంత చక్కటి జీవితం.
సారీ సార్, ఈవిడ మా ఆవిడ కాముడు, ఈయన మా బాస్ కుటుంబరావు గారు.
అలాగా, నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మా వారికి నైవేద్యం పెట్టడం మర్చిపోయానండి, ఇంటికి రమ్మని చెప్పండి.
ఏమయ్యా, వెంటనే మీ ఆవిడతో పో.
భలేవారు సార్, ఇక్కడ ఆఫీసులో బోల్డంత పని ఉంది ఆయనకి.
నువ్వేం చేస్తున్నావు? బ్రహ్మచారం మొత్తం నువ్వే చెయ్యి.
సార్, ఈ పని మొత్తం నేనేనా?
అవును నువ్వే చెయ్యి. పదనమ్మా, పోయా.
రండి, పదండి.
వస్తున్నా.
ఏమయ్యా, టైపిస్ట్ రాని ఎక్కడ?
3 రోజులుగా ఆఫీస్కి రావట్లేదు సార్.
రోజులతో సహా కరెక్ట్ గా చెప్తున్నావంటే ఆ పిల్ల బతుకులో నిప్పులు పోసావన్నమాట. నిజం చెప్పు, ఏం చేశావు?
నా మీదొట్టు సార్, నాకేం తెలియదు సార్.
బ్రహ్మచారి ఒట్లు నేను నమ్మనయ్యా. నిన్ను చూసిన మొదటి రోజు ఎందుకలా అరిచిందో నాకు ఇప్పుడు అర్థమైంది. వెళ్ళు, రాణిని తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు. ఆ పిల్ల నీకేం తెలియదని చెప్పిందా సరే సరే, లేకపోతే నీ ఉద్యోగం ఊస్తే.
నా ఏజ్ బారైపోవడం వల్ల వీడికి దొరికిపోయాను. లేకపోతే ఈ ఉద్యోగానికి ఎప్పుడో లాగి గుద్దు గుద్ది పోరా పోరా అని పరిగెత్తి పారిపోయి ఉండేవాణ్ణి. రాణి, మహారాణి, ఎక్కడున్నావు తల్లి?